నా యొక్క నమస్కారాలు. మిగతా దమ్ముంటే మేము పార్టీ రేపు చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ గెలిని గెలిపోని మా పార్టీ మారము, పార్టీ మారము. పార్థసారథి కానీ మీనాక్షి నాయుడు కానీ నాన్న కానీ మల్లప్ప కానీ మా పార్టీ మారము. సాయి ప్రసాద్ రెడ్డి రేపు ఎల్లుండో నువ్వు ప్రచారానికి వస్తావు వస్తావు. నీ దమ్ముంటే గవర్నమెంట్ రాకపోయినా పార్టీ మారమని ఈ దొడ్డనకేరి గ్రామ ప్రజలకి సమాధానం చెప్పు. సమాధానం చెప్పే శక్తి నీకుందా? నీ నీ పార్టీలు మార్చి నువ్వు నువ్వు డబ్బులు మనిషి అయ్యా నువ్వు. ఎంతో మంది పేద ప్రజలు సర్వనాశనం చేసి ఎమ్మెల్సీ ఉన్నాము. ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎమ్మెల్యే లేనప్పుడు కూడా మీనాక్షి నాయుడు దగ్గర కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాము. సాయి ప్రసాద్ రెడ్డితో కూర్చునే శక్తి మీకుందా? ఉందా మీకు? ఓట్లు వేసేటప్పుడు మొక్కుతాడు, ఓట్లు వేయించుకుంటాడు. మీరు పోయి ఆ వ్యక్తితో మాట్లాడేటప్పుడు నువ్వు వణుకుతావు, కాదు కాదు వణుకుతావు మీకు. మీరు అటువంటి వ్యక్తి కావాలా? పార్థసారథ పార్థసారథి అన్నదానికి ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి మంత్రి పదవి వస్తానికి క్యాబినెట్ హోదా వస్తుంది. మన గ్రామానికి ఏం కావాలా నా తెచ్చే బాధ్యత నాది. గ్రామానికి ఏం కావాలా వాళ్ళ కొట్లాడి ఇద్దరితో కొట్లాడి నన్ను ఈ నా సంపాదించుకునేవాడు కాదు సాయి ప్రసాద్ రెడ్డి లెక్క. మీనాక్షి నాయుడు మూడు సార్లు ఎమ్మెల్యే, నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే. మీనాక్షి నాయుడు ఆస్తి ఎందుకు పెరగలేదయా? నీ ఆస్తి ఎందుకు పెరిగా? ఇవాళ రెండు వేల కోట్లు నీ ఆదాయము, నువ్వు కబ్జా చేసిన ఆస్తి రెండు వేల ఐదు వందల కోట్లు. మీనాక్షి నాయుడు ఆస్తి ఎందుకు తరిగిపా? మీనాక్షి నాయుడు నీలా కబ్జా చేసింటే ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండడు. దయచేసి మీరు ఆలోచించుకునండి. పార్థసారథి అన్నగారికి కమలపు బీజేపీ గుర్తుకి, మరి బీజేపీ అని సాహెబులు కానీ మైనార్టీలు కానీ అనుకున్నప్పుడు తెలుగుదేశం చేసినట్లే మన ఓటు తెలుగుదేశం చేసినట్లే. పార్థసారథి అన్నగారు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీనాక్షి నాయుడు గారు చంద్రబాబు నాయుడు పొడుసు చేస్తాడు.
ఇస్తామంటే కూడా
పార్థసారథి అన్నగారు అమిత్ షా నరేంద్ర మోడీ నాయుడు పొడుసు చేస్తాడు. మన గ్రామానికి ఏం కావాలో చేసే బాధ్యత నాది.
పరిస్థితి ఉంది.
నన్ను వదలను, వాళ్ళని నాను వదలను. మీరు ఒకసారి తెలుసా పంచాయతీ ఎలక్షన్లో ఏం చెప్పి ప్రచారం పెట్టి రౌడీ గుండా శివప్ చేస్తే కట్టేవాని చేతికి ఇస్తే ఆవుకి ఆవునిస్తే వాడు సాగుతాడా, గొంతు కోస్తాడండి. ప్రచారం చేసిరా లేదా సర్పంచ్ ఎలక్షన్లా? కానీ మీరు ఎవరు ఇన్లే, మీరు ఎవరు ఇనలేదు. తర్వాత ఏమంటారు రివర్స్. కానీ శివప్పం పని చేసే శక్తి ఉంది, చేస్తాడు. గవర్నమెంట్ లేదు, గవర్నమెంట్ లేదు. అందుకోసం మా గవర్నమెంట్ ఉండదు. మా అభ్యర్థులు గెలిపిస్తే మా అభ్యర్థులు గెలిపిస్తే మీకు పనులు అవుతారండి. అది ఏం లేదు. మీరు భారీ మెజార్టీగా రెండు వందల అరవై మూడు ఓట్లతో మీరు గెలిపిస్తారు. నా డబ్బులు కూడా పెంచినా ఎవరికే కానీ రూపాయి నా చేయంటే ఇచ్చినా ఎవరో మీరే చందాలు వేసుకాసి మీరే ఎవరిస్తారో నా రూపాయి ఎవరికన్నా కానీ ఉండవు. ఎవరికన్నా వెయ్యి రూపాయలు ఇచ్చినా నన్ను ఎవరికి ఇలా మరి అది నా సత్తా, నా కెపాసిటీ అంటే అది. దయచేసి మీరు పార్థసారథి అన్నగారికి ఓటు గెలిపిస్తే మనం ఆయన మంత్రి కానీ ఆయన తాన మనం కాలు మీద కాలు వేసుకొని పక్కలో కూర్చుంటాం. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేసి గెలిపిస్తే మీరు ఘాట్ ఫోట్లు కూర్చున్నారా? మీరు ఘాట్ ఫోట్లు కూర్చున్నారా? దయచేసి మీరు అర్థం చేసుకునండి. వాళ్ళ బుద్ధి మారదు. రెడ్డి వాళ్ళు కూడా అందరూ నన్ను బంగారట్ల రెడ్డిసులు కూడా ఉన్నారు. ఆ రెడ్లు వేరే, ఆ రెడ్లు వేరే. దయచేసి ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు చేసినారు. ముగ్గురు కూడా దయచేసి ముగ్గురు కూడా చిత్తు చిత్తుగా ఓడించాలా. ఓడించినప్పుడే మనం మన బీసీల ఐక్యతనే తెలుస్తుంది, మైనార్టీ బీసీలు ఓసీలు ఐక్యతనే తెలుస్తుంది. మనమేమో తింటిమి పోతుమి, తింటిమి పోతే క్యాండిడేట్ క్యాండిడేట్ వచ్చే వచ్చే వెళ్ళిపోతాడు ఆయన. మనము ప్రతి ఒక్కరు నిద్రపోరాదు, మనం ప్రతి ఒక్క కార్యకర్త నిద్రపోరాదు. నీకు డ్రైనేజ్ కావాలా, నీకు సీసీ రోడ్డు కావాలా, పార్థసారథి అన్నకు ఓటేయండి. ఇంకా ఒకటి అండర్ గ్రౌండ్ ట్యాంక్ కావాలా, పార్థసారథి అన్నకు ఓటేయండి. పొలాలకు పోయే రస్తా రైతులకు రోడ్డు లేదు, రస్తా లేదు, గాడి వెళ్తారా ఉల్లిపాయలు తోలుతారు. మీరు చేనుకు రోడ్డు వేయాలా, అన్నకి పార్థసారథి అన్నకు ఓటేయండి. మీరు ఏది కావాలి, ఇప్పుడు ఐదేళ్ల గవర్నమెంట్ వచ్చి ఏమన్నా బారుడు సీసీ రోడ్డు వేసిరా, బారుడు ఒక మరి ఒక ఐదు ఐదు మీటర్లు డ్రైనేజ్ వేసిరా. ఇప్పుడు నలభై లక్షలు నలభై లక్షలు అయ్యా దొడ్డనికేరు గ్రామ పంచాయతీ ఫండ్స్. ఆ నలభై లక్షలు నాకు ఇస్తే ఈ గ్రామం ఒకటి గుర్తుంది అందుకే నన్ను ఊరేగింపు చేసిన సర్పంచ్గా గెలిచినప్పుడు నన్ను ఏం మాట ఇస్తే చర్చి దగ్గర ఎమ్మెల్యే ఫండ్స్ రూపాయి వద్దు, ముఖ్యమంత్రి ఫండ్స్ రూపాయి వద్దు, నాకు కేంద్రం నెలలు వచ్చే ఫండ్స్ చాలు, నా ఊరిని నన్ను ఎట్లా అభివృద్ధి చేస్తానో నేను చేస్తాను, ఇంటింటి కొళ చేస్తాను, ఇంటింటి కొళ చేస్తాను, మీకు ఏం వల్ల చేస్తాను అని చెప్పినా. మరి మూడు నెలలనే ఇంటింటి కొళ చేసినా, మూడు నెలల్లోనే గెలిచిన ఎనిమిది రోజుల్లోనే సీసీ రోడ్డు వేసిన బాగేర్లనా. మరి ఏం చేసా సాయి ప్రసాద్ రెడ్డి? ఈ ఇక్కడోడు అక్కడే, అక్కడోడు ఇక్కడే, బంధురు నడమ నెట్ట నడమ ఊర్లో జమ్ము మలిసిపోయేదే. ఈదికి మనిషి రానికి లేదు, ఆదికి మనిషి ఈదికి రానికి లేదు. మరి చేసే మనస్తత్వం ఉండాలయ్యా. కుండ నిండి పువ్వు ఉండాలంటే ఏం చేస్తావు? పది మందికి పెడితే కదా డబ్బులు దండిగా ఉండాలి, ఇద్దరు కోట్లు సంపాదించావా? నీకు సరైన మొగుడు దొరికాడమ్మా ఇప్పుడు మా అన్న. నీకు సరైన మొగుడు సాయి ప్రసాద్ రెడ్డి, నీకు సరైన మొగుడు సాయి పార్థసారథి దొరికినాడు. దయచేసి అన్నను గెలిపించుకుందాం. ఆయనకి కేంద్రంలో నెట్వర్క్ ఉంది, మనకి ఏం కావాలో ఫండ్స్ చేస్తాడు. మన గ్రామం అభివృద్ధి చేసుకుందాం. ఇంకా ఒకటి అండర్ గ్రౌండ్ ట్యాంక్ తెస్తాం. అండర్ గ్రౌండ్ ట్యాంక్ నా ఇంటికి కట్టుకుంటా. దాన్ని టీజీ వెంకటేశ్వరతో పోయి ముప్పై రెండు లక్షలు తెస్తే ఆయన పది కాలం అయిపోయింది దానికన్నా నన్ను బునాది దోగి ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్నాను దానికి టీడీపీ. ఇంత దుర్మార్గమైన ఎమ్మెల్యే నా నా ఇంటి అదే మీనాక్షి నాయుడు అయితే ఎవరో గ్రామానికి చేస్తాడు సర్పంచ్ అని చెప్పిన కా టైం కూడా ఉంది. మీనాక్షి నాయుడు అన్న నీకు ఆ మాట రాదు కదా, నువ్వు దుర్మార్గుడు అని ఆలోచన ఉండదు నీకన్నా. సర్పంచ్ నా గ్రామానికి నాన్న అధిపతి, నువ్వు ఎవరు చెప్పేదానికి నా గ్రామానికి నాన్న అధిపతి. నా తలుసుకుంటే మీరు ఏం నన్ను అన్నిటికీ రెడీ, నన్ను అన్నిటికీ రెడీ, సచ్చేదానికి రెడీ, చంపేదానికి రెడీ.
దయచేసి ప్రజలకి ప్రజలకు ఉపయోగపడే పని చేయి, చేసే సంతోషం పడు. నువ్వు మంచి పని చేస్తే మా కూడా సంతోషం పడతాం. నిన్ను తిట్టుము, నన్ను నా ఆవేదన నా గొత్తు, నన్ను ఎంత నలిగిపోయినాను, ప్రతి ఒక్కదానికి నన్ను ఎంత ఇబ్బంది పెట్టినారు నా ప్రతి ఒక్కదానికి. వాడు డెవలప్ చేస్తున్నాడు ఊరు, మీరేం ఆత్ర పీకుతారా, మీరేం చేస్తారు వాళ్ళ పార్టీ వాళ్ళని? అరే మంచి పని చేస్తే సంతోషించాలయా. ఇంత మరి ఇది సమస్య. ఇది అన్నగారు చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తి పార్థసారథి అన్నగారు. ఒక వాల్మీకులకే కాదు, వాల్మీ వాల్మీకులు ఓటు ఓటేస్తే గెలుడు. అన్ని కులాలు మన బీసీలు, మనము మనలో సీము రక్తము అంతా ఉంటే మనము మన బీసీ అభ్యర్థులు గెలిపించుకుంటే తరతరాలుగా ఆ బూర్జువా బూర్జువా భూస్వాములు మనం అణగదొక్కల్లా. ఇప్పుడు ఇట్లా పార్థసారథాన్ని గెలిపించుకుంటే మన అట్లా వాళ్ళంతా మీరు అంత పోయి పక్కలో కూర్చుంటారు, వాళ్ళతో ఎవరు కూర్చుంటారు? మామే కూర్చుని శాతం మీ ఎట్లా కూర్చున్నారా? దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రేపు జరిగే ఎలక్షన్లో కమలం పువ్వ ఒకటి సైకిల్, కమలం పువ్వ సాయకులు కూడా ఇటు చాలా రెండు వందల నలభై ఓట్లు ఉండవాలా. అందరూ కూడా పిలిచి కట్టుకుని చెప్పినాను, మీకేం ఎవడో ఒకడు పాతది మీ మీద విడుదల చేసాడు అది వీడియో, అది పాత్రనాయన ఇది కాదు తప్పది అని వాళ్ళందరికీ చెప్పినాను. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చేస్తారు. మీ వాళ్ళ సాయకులు కూడా ఏం కావాలా, వాళ్ళకన్నా శ్మశానంకి క్లియర్ తీసేసినాము ఇంతకుముందు. నువ్వు వాళ్ళ గ్రంథ గర్ణ కట్టుకునేదానికి కాంపౌండ్ కాం బండ్లకి బండ్లు నా బండ్లు పాతుకుంటే కూడా బాగుంటుంది. వాళ్ళకు సాయం కూడా అది సాయం చేయాలా. దయచేసి అందరూ ఈడు మా తెలుగుదేశం కార్యకర్తలు రక్తానికి రక్తము చిందించి పోరాడే వాళ్ళు నా వెనుక అట్లా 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 అలా టాపులు నా వెనక పెట్టుకోను. నువ్వు వెళ్ళిపో అంటాను, నువ్వు వెళ్ళిపో. మనిషి అనుకోండి, మనిషిని ద్రోహం చేసేవాడు నా వెనక్కి పెట్టుకోను. ప్రాణం ప్రాణం ఇచ్చే ఒక కార్యకర్తకి అన్యాయం జరిగితే అడుగు, ఒక్క పోలీసు వ్యక్తి తానల్లి ఏటి ఈగ వాళ్ళని లేను నన్ను, ఈగ కూడా వాళ్ళని ఇచ్చలేను నన్ను. నా నచ్చిపోయిన నా కార్యకర్తలను కాపాడుకుంటున్నాను, నాది నా ధైర్యం నాది. అందుకోసమే నన్ను నమ్ముకొని వాళ్ళు ఉండారు, వాళ్ళు నమ్ముకొని నానున్నాను. నువ్వు రేపు ఖచ్చితంగా గెలుస్తావు. గెలిచినాక మా గ్రామాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి, మా గ్రామం పైన మా గ్రామాల పైన దృష్టి పెట్టి మేము అడిగిన పనులను నువ్వు చేస్తావని కోరుకుంటూ ఇంతటితో నా సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు గౌరవనీయులు.